చేకుర్తి గ్రామ ప్రజలకు నా యొక్క వందనాలు. నేను నా పేరు జితేందర్ రెడ్డి, ఈ ఊరి రైతునే. ఇక్కడ నుంచి నేను పోయి హైదరాబాద్ సెటిల్ అయినా. ఆ తర్వాత ఇక్కడ మా ఫాదర్ పేరు మీద ఉన్న భూమి మళ్ళీ కొనుక్కొని అందులో ఒక బావి తవ్వి ఒక మూడు ఎకరాలు పామ్ ఆయిల్ ఎంకరేజ్ చేస్తే పామ్ ఆయిల్ పెట్టాను నేను. పామ్ ఆయిల్ పెడితే బాగానే ఉంది. నా ఇప్పుడు వాస్తవంగా వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ ప్రకారం కరీంనగర్ డిస్టిక్లో రెండో ఇదేమంటారు సెకండ్ పొజిషన్లో ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. మంచి పొజిషన్లో ఉన్నది నా చెట్టు. దాదాపు కైవారం కూడా చాలా దొడ్డుగా ఉన్నది. రెగ్యులర్గా దాని గురించి కష్టపడుతూ ఉన్నాం. కష్టపడాలి, పెట్టినంత మాత్రం చెట్టు పెట్టినంత మాత్రాన కాదు, దానికి కావాల్సిన ఫీడ్బ్యాక్ ఫీడ్ ఇవ్వాలి, తర్వాత కష్టపడాలి. కష్టపడిన తర్వాత ఫలితం మాత్రం కంపల్సరీ ఉంటుందని చెప్పేసి నేను తెలుసుకున్నాను. ఈవెన్ హైదరాబాద్లో కూడా నేను పామ్ ఆయిల్ వాళ్ళ department, agriculture department, horticulture department కలిశాను. కలిసి ఆ ప్రొఫెసర్తో మాట్లాడాను, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. అతను ఇచ్చిన ఫీడ్బ్యాక్తోని ఇప్పటివరకు అయితే నా చెట్టు బాగుంది. నెక్స్ట్ ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఖాతా మొదలవుతుంది అని చెప్పేసి మన ఫీల్డ్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, వేణు గారు. వీళ్ళ కోఆపరేషన్ బాగుంది, రెగ్యులర్గా వస్తున్నారు, చూస్తున్నారు, దాని ఫీడ్బ్యాక్ ఏం చేయాలి, మందులు ఏమేయాలి, ఎరువులు ఏమేయాలి, తర్వాత ఎలా ఉంచాలి, కలుపు ఎట్లా తీయాలి, చెట్టుని కొట్టకూడదు, ఇట్లా రకరకాల వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్తోనే చెట్టు అయితే బాగుంది. నేను ఫ్యూచర్లో కూడా నేను అనుకుంటున్నా అందరు పెడితే బాగుంటుంది. అందరంటే మొత్తం తినడానికి పామ్ ఆయిల్ కాకుండా పామ్ ఆయిల్ కూడా కంపల్సరీ మనకు అవసరము. దాంతో రైతు ఆదాయం పెరుగుతుందేమో చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. కాబట్టి మన సోదరులు ఎవరైతే అయితే ఉంటారో వాళ్ళందరూ ఏమన్నా కొద్దిగా కష్టపడే మనస్తత్వం ఉంటే మాత్రమే పెట్టాలి, పెట్టుకుంటే బాగానే ఉంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.